ఫస్ట్ లవ్ ఎట్లా, first love at first sight అంటారు, అలా అనిపించిందని?
అలా ఏం కాదండి. సిట్యుయేషన్స్ వల్ల మేము లవ్ చేయబడాల్సి వచ్చింది.
16 years, 20 years boys and girls చేసుకునే ప్రేమ కాదు.
శ్రీనివాస్ లైఫ్లో మాధురి యొక్క విలన్ అని అంటే మీరు ఎట్లా రెస్పాండ్ అవుతారు?
శ్రీనివాస్ గారి లైఫ్‌లో ఉన్న విలన్‌కి నేను విలన్ అవ్వచ్చు. శ్రీనివాస్ గారి లైఫ్‌లో ఉన్న విలన్‌కి నేను విలన్ అవ్వచ్చు.
అచ్చా, ఓకే. స్ట్రగుల్ ఎట్లా ముందుకు ఎదుర్కొంటూ ముందుకెళ్ళారు మీరు?
ఒక వర్గం కేవలం నన్ను అవమానించడానికి, నన్ను కామెంట్స్ చేయడానికే పనన్నట్టు ప్రతిరోజు కామెంట్స్ చేస్తూ, ప్రతిరోజు నన్ను ట్రోల్ చేస్తుంటే ఒక రకమైన ఇబ్బంది ఉంటుంది. కానీ అతనే నా ధైర్యం, అతనే నా సపోర్ట్.
చాలా మందికి ఒక కన్ఫ్యూజన్, మీరు పెళ్లి చేసుకున్నారా ఇద్దరు?
క్లియర్‌గా చెప్తున్నాను. మేము పెళ్లి చేసుకునే కలిసున్నాం. మేము సహజీవనం, మేమేం సెటప్‌లు ఉంచుకొని సెకండ్ సెటప్‌లు అలాగేం కాదు.
జగన్కి అత్యంత సన్నిహితమైన వ్యక్తుల్లో కొంతమంది ఉన్నారంటే అది శ్రీనివాస్ గారు అని చెప్తారు. ఆ టైంలో జరిగిన ఈ క్రైసిస్ వల్ల మీ పొలిటికల్ లైఫ్కి ఇబ్బంది అని అనుకోవట్లేదా?
వాళ్ళ ఇంట్లోనే సమస్య ఉంది కాబట్టి కొడదామని చూసే నా శత్రువర్గాలు విత్ ఇన్ the party. నేను చేయలేను.
మిమ్మల్ని సస్పెండ్ చేయడంలో ఎవరైనా నాయకుల పాత్ర ఉందా?
ధర్మాన ప్రసాద్, కృష్ణదాస్, అప్పాల్ రాజు, పలాస రెడ్డి శాంతి, ఈ నలుగురు కలిపి చేశారు.
ఆహా.
అవినీతి చేశానా, భూ కబ్జాలు చేశానా, అధికార దుర్వినియోగం చేశానా? గొప్ప ఛాన్స్ ఇప్పుడు కృష్ణదాస్కి, ధర్మాన ప్రసాద్కి నా మీద తీయడానికి, ఎందుకంటే విత్ ఇన్ the party కాబట్టి. తీయండి, ముందుంది ముసళ్ళ పండుగ. నన్ను సస్పెండ్ చేసే నాయకులకి నిద్రపోనే వీళ్ళేదో నలుగురు కలిసి నన్ను సస్పెండ్ చేస్తే నా ఎంట్రుకు కూడా పీకలేరు.
మీకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, శ్రీనివాస్ గారికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఎలా చూస్తారండి ఈ 5 మందిని మీరు ఒకేలాగా చూస్తున్నారా, ఎట్లా చూస్తారు? మీ పాత్ర కీలకంగా ఉంటుంది.
ఆల్రెడీ వాళ్ళ పెద్ద పాపకు మ్యారేజ్ చేస్తారు. ఇప్పుడు రెండో పాపకు పెళ్లి చేస్తారు. మా ముగ్గురు పిల్లలు చదువుకుంటున్నారు. ఇంకా వాళ్ళ మ్యారేజ్‌లు టైం ఉంది. అన్ని దగ్గరుండే చేస్తాం ఇద్దరు.
శ్రీనివాస్ గారి డబ్బు కానీ రాజకీయ హోదా చూసే మాధురి ఆయనని ఇష్టపడ్డారని అంటారు.
శ్రీనివాస్ గారు డబ్బు చూడడానికి అతని దగ్గర ఆస్తులు కానీ, అంతస్తులు కానీ, భూములు కానీ, డబ్బులు బ్యాంక్ బ్యాలెన్స్‌లు కానీ ఏమీ లేవండి.
అన్నీ రాసి వచ్చేసాను.
అన్నీ రాసి ఇచ్చేసి జీరో స్టేజ్‌లో వచ్చారు. తనకి ఏమీ లేకున్నా నేను జీరో స్టేజ్ నుంచే చూసాను. అది చూసే నేను లవ్ చేశాను.
మన పాపకు హాఫ్ సారీ ఫంక్షన్ ఇస్తే గ్రాండ్గా చేశాం.
వైసీపీ నుంచి కానివ్వండి, ఇంకొకరండి కొంతమంది అట్లా కామెంట్ కూడా చేస్తారు మీ పైన వ్యక్తిగతంగా, డాన్సులు చేస్తారు, ఏదో హడావిడి చేస్తారంటే ఎలా చూస్తారు దాన్ని?
వ్యక్తిగతంగా కామెంట్ చేయడానికి ఏముంది? మరి డాన్సులు చేస్తున్న వాళ్ళు అధికార ప్రతినిధి శ్యామలకి ఎలా ఇచ్చారు అధికార ప్రతినిధి?
ఇప్పుడు నాకు ఇప్పుడు క్లారిటీగా చెప్పండి, భవిష్యత్తులో ఏపీ రాజకీయాలకు సంబంధించి సీఎం ఎవరైతే బాగుంటుంది అంటే ఏం చెప్తారు?
పరిపాలన బాగా అందించి ప్రజల మనసుల్లో గూడు కట్టుకున్న దేవుళ్ళో ఉన్నట్టు మంచి పేరు సంపాదించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ప్రజలకు మంచి జరుగుతుంది.
ఈ లవ్ గురించి చెప్పండి, ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ లాగా అనిపిస్తుంది ఈ లవ్కి సంబంధించినంత వరకు. మాత్రం
మా ఇద్దరి ప్రేమను ఎక్స్‌ప్రెస్ చేయడానికి పదాలు సరిపోవు.
ఫైనల్గా ఏం చెప్తారు మాధురి గారు?
సో ఎవరు కూడా మీ సభ్య సమాజం నుంచి ఏం నేర్పిస్తున్నారని క్వశ్చన్ అడగడానికి లేదు. మమ్మల్ని నుంచి నేర్చుకోవడానికి చాలా ఉన్నాయి. వీలైతే నేర్చుకోండి, లేకపోతే మూసుకోండి.